అందరికీ శుభోదయం. నా తెలుగు వెలుగు ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను చెప్పబోయేటువంటి పాఠ్యాంశం ఏమిటి అంటే, పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి ఉపవాచకం, అందులో ఉన్నటువంటి రామాయణం అనేటువంటి పాఠ్యాంశాన్ని ఈరోజు నేను మీకు వివరించబోతున్నాను. రామాయణం అనేటువంటిది గొప్ప ఇతిహాసము. దీనిని వాల్మీకి సంస్కృతంలో ఆరు కాండాలుగా విభజించి రాయడం జరిగింది. ముఖ్యంగా ఇందులో ఇరవై నాలుగు వేల శ్లోకాలతో రచించడం జరిగిందనమాట. మరి ఈ రామాయణాన్ని మనకు పదవ తరగతి పాఠ్యపుస్తకంలో ఎందుకు ఇచ్చారు, దీనిని చదవవలసిన అవసరం ఏమిటి అనేటువంటిది మనం ఆలోచించినట్టయితే, రామాయణం అనేటువంటిది గొప్ప ఇతిహాసము. మనిషి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎన్నో విలువలను తెలియజేసేటువంటి గొప్ప ఇతిహాసం అన్నమాట. కాబట్టి మా రామాయణం అనేటువంటిది మానవుని యొక్క జీవితాన్ని సంస్కరించగలిగేటువంటి మహాకావ్యం. అంటే మనిషిని బాగు చేసేటువంటి గొప్ప కావ్యం అన్నమాట. అంతేకాకుండా ఈ రామాయణంలో ఉన్నటువంటి పాత్రలు కానీ, ఆ రామాయణ కథ కానీ ఎప్పుడు కూడా తరతరాలుగా కూడా మనిషి యొక్క మనసులో చెరగని ముద్ర వేసింది. అంటే ఏంటి, ఇప్పుడు చూడండి, భార్యాభర్తలు ఎలా ఉండాలంటే సీతారాములాగా ఉండాలి, అన్నదమ్ములు ఎలా ఉండాలి అంటే రామ లక్ష్మణులాగా ఉండాలి అనేటువంటి కొన్ని విషయాలు మనము రామాయణం నుంచే నేర్చుకోవడం, తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఈ రామాయణం అనేటువంటిది ఎన్నో నైతిక విలువలను తెలియచేస్తుంది, ఎన్నో విలువలకు ఉదాహరణ, తార్కాణం అన్నమాట. ముఖ్యంగా అన్నదమ్ముల అను అనుబంధం ఎట్లా ఉండాలి, అమ్మా నాన్నల అనురాగం ఎట్లా ఉండాలి, పుత్రుల మీద అభిమానం ఎలా ఉండాలి, స్నేహబంధం ఎలా ఉండాలి, ధర్మబలం ఎలా ఉండాలి, భార్యాభర్తల సంబంధం ఎట్లా ఉండాలి, ఏ వినయ విధేయతలు ఎట్లా కలిగి ఉండాలి, వివేకము ఎట్లా కలిగి ఉండాలి, సత్యము ధర్మము అనేటువంటివి ఏ విధంగా ఉండాలి, తర్వాత జీవకారుణ్యం అనేటువంటిది ఎట్లా ఉండాలి, కాబట్టి ప్రకృతి లాలన అంటే ప్రకృతిని కాపాడుకోవడము, ప్రకృతిని ప్రేమించడము అనేటువంటిది ఎట్లా ఉండాలి అనేటువంటి ఎన్నో రకాలైనటువంటి అంశాలను ఈ రామాయణం మనకు చక్కగా వర్ణిస్తుంది. కాబట్టి రామాయణం చదవడము అంటే మనను మనం చదువుకోవడమే, జీవితాన్ని చదవడమే అనేటువంటి అర్థాన్ని ఇస్తుంది. కాబట్టి రామాయణాన్ని పారాయణ గ్రంథం అనరు, రామాయణాన్ని ఆచరణ ప్రధాన గ్రంథం అని చెప్తారనమాట. కాబట్టి అంటే ఏంటి, ఇక్కడ మనిషి యొక్క ఎన్నో ఉత్తమ విలువలను తెలియచేసేటువంటి గొప్ప ఇతిహాసం. కాబట్టి ఇది మనము ఎట్టి పరిస్థితులైనా చదవాల్సిన అవసరము ఉంది. అంతేకాకుండా ఈ రామాయణంలో ఎన్నో గొప్ప గొప్ప పాత్రలు ఉన్నాయి. రాముడున్నాడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు, దశరథుడు, సీతాదేవి, కౌసల్య, ముఖ్యంగా కైకేయి, కదా. కైకేయి తను అడిగినటువంటి రెండు కోరికలతో మొత్తం అన్నీ కూడా గొప్ప గొప్ప మార్పులు రావడం జరిగింది. తన యొక్క రెండు కోరికల వలన మొత్తం పరిస్థితులే తారుమారయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అన్ని విషయాలన్నీ కూడా మనం ఈ రామాయణంలో చక్కగా తెలుసుకోగలుగుతాము. అంతేకాకుండా ఇలాంటి గొప్ప ఇతిహాసము ఇంకా ముందు ఉండదు, ముందు లేదు, తర్వాత కూడా ఉండబోదు, నా భూతో నా భవిష్యత్ అని చెప్తారనమాట. కాబట్టి ఈ రామాయణానికి ప్రపంచ సాహిత్యంలోనే గొప్ప పేరుంది. వాల్మీకి సంస్కృతంలో ముఖ్యంగా ఇరవై రెండు ఇరవై నాలుగు వేల శ్లోకాలతో నాలుగు ఆరు కాండాలుగా విభజించి రాయడం జరిగింది కదా. అందులో బాలకాండము, అరణ్యకాండము, అయోధ్యకాండము, కిష్కింధకాండము, సుందరాకాండము, యుద్ధకాండం, ఈ విధంగా ఆరు కాండాలుగా అంటే ఆరు భాగాలుగా విభజించి రామాయణాన్ని రాయడం జరిగింది. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క అంశానికి సంబంధించిన వివరణ ఉంటుంది. అయితే ఈ వాల్మీకి యొక్క రామాయణాన్ని ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది కవులు రామాయణాన్ని రాశారు. కానీ వాల్మీకి రామాయణాన్ని ఆదర్శ రామాయణంగా, గొప్ప రామాయణ కథగా చెప్తారన్నమాట. కాబట్టి ఇలాంటి గొప్ప ఇతిహాసమైనటువంటి ఈ రామాయణాన్ని చదవడం వలన మనలో కూడా ఎన్నో గొప్ప నైతిక విలువలు అలవడతాయి అనేటువంటి ఉద్దేశంతో మనకి ఈ పాఠ్యాంశాన్ని ఇవ్వడము జరిగింది. కాబట్టి ఈ రామాయణం అనేటువంటిది, ఈ కథను మనము చదివినామంటే మనలో కూడా కొంత మార్పు అనేటువంటిది వస్తుంది. అంతేకాకుండా సమున్నతమైనటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం గల కలిగిన అంటే అన్ని విలువలతో కూడిన అన్నదమ్ముల అనుబంధము, స్నేహభావము, తర్వాత తల్లిదండ్రుల ప్రేమ, గురుభక్తి, క్రమశిక్షణ, జీవకారుణ్యము, తర్వాత ధర్మ మార్గము, సత్య మార్గము, ఈ విధంగా ఇలాంటి అన్ని గొప్ప గొప్ప శ్రేష్టమైనటువంటి విలువలను అలవర్చుకునేటువంటి అవకాశము ఈ రామాయణం చదవడం ద్వారా మనకి లభిస్తుంది. కాబట్టి ఇలాంటి గొప్ప రామాయణాన్ని చదవడము అంటే మనం ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళమని చెప్పుకోవవచ్చు అనమాట. కాబట్టి ఇలాంటి రామాయణాన్ని చదవడానికి మనము ప్రయత్నము చేద్దాము. ఇది రామాయణానికి సంబంధించినటువంటి పరిచయము. అయితే ఈ రామాయణాన్ని వాల్మీకి సంస్కృతంలో రాశాడని చెప్పాను కదా. కాబట్టి ఆ విధంగా అతడు రాసినటువంటి ఆరు కాండాలను కూడా ఒక్కొక్క కాండంగా మొదట బాలకాండము, తర్వాత అయోధ్యకాండము, అరణ్యకాండము, కిష్కింధకాండము, సుందరాకాండము, యుద్ధకాండం, ఈ విధంగా ఒకటి తర్వాత ఒకటి కథను కథానుసారంగా కథను అనుసరించి ఒకటి తర్వాత ఒకటి కూడా చక్కగా మనకు వివరించడం జరుగుతుంది. బాలకాండంలో చూసినట్టయితే రామాయణంలో బాలకాండం, మొదటి బాలకాండంలో చూసినట్టయితే రామలక్ష్మణుల యొక్క జననం ఏంటి, కాబట్టి వాళ్ళ యొక్క బాల్యం ఎలా జరిగింది అనేటువంటి అంశాలు, తర్వాత స్వయంవరము అనేటువంటిది, రాముడి యొక్క స్వయంవరము అనేటువంటి అన్ని విషయాలను కూడా మనము బాలకాండలో తెలుసుకుంటాము. తర్వాత అయోధ్యకాండలో మనం తెలుసుకునేటువంటిది ఏమిటంటే, అది అయోధ్యకాండలో శ్రీరాముడి యొక్క పట్టాభిషేక ప్రయత్నం జరుగుతుంది. అది తర్వాత అతడు కైకేయి వర కోరికల వలన అతడు అరణ్యాలకు వెళ్ళవలసిన పరిస్థితి ఎట్లా ఏర్పడింది అనేటువంటి మొదలైనటువంటి అంశాలను మనము అయోధ్యకాండలో చూస్తాము. తర్వాత అరణ్యకాండలో వాళ్ళ యొక్క వనవాసము, తర్వాత సీతను రావణుడు అపహరించడము మొదలైనటువంటి అన్ని అంశాలను కూడా అరణ్యకాండలో తెలుసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత కిష్కింధకాండ. కిష్కింధకాండలో ముఖ్య కాండంలో ముఖ్యంగా వానరుల గురించి అంటే ఏమిటి, సీతాన్వేషణ చేస్తున్నటువంటి రాముడికి కిష్కింధకాండలో హనుమంతుడు, సుగ్రీవుడు వీళ్ళందరూ కూడా తారసపడము, వాళ్ళతో స్నేహం కుదరడము, తర్వాత సీతాన్వేషణకు సీత జాడ కనుక్కోవడానికి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందించడము అనేటువంటి మొదలైనటువంటి అంశాలు కూడా ఈ కిష్కింధకాండలో ఉండడం జరుగుతుంది. తర్వాత సుందరాకాండ తీసుకున్నట్టయితే సీతాన్వేషణ కోసము హనుమంతుడు లంకకు వెళ్ళడము అనేటువంటి అంశం ఉంటుంది. అక్కడ ఆమె పడుతున్నటువంటి బాధలను చూడడము, అన్నీ కూడా సీత జాడను కనుక్కొని రావడము, లంకను నిప్పంటించడము, హనుమంతుడి యొక్క చేష్టలన్నీ కూడా ఈ సుందరాకాండలో చక్కగా వర్ణించడము జరిగింది. తర్వాత చివరిదైనటువంటి యుద్ధకాండము. ఈ యుద్ధకాండంలో రాముడు రావణుడి పైన ఎట్లా యుద్ధం చేశాడు, వానర సేన సేన సహకారంతో అన్ కాబ ఎట్లా రావణుడిని సంహారం చేసి తర్వాత లంకా దహనం చేసి తర్వాత రా లంకా నగరాన్ని కూడా ఎట్లా మొత్తం చేసేసి మొత్తం నాశనం చేసేసి, అంటే రావణుడి పైన యుద్ధంలో ఎలా గెలిచాడు, రావణాసురుణ్ణి ఏ విధంగా సంహరించాడు, సీతను ఏ విధంగా తీసుకొని వచ్చాడు అనేటువంటిది చివరిదైనటువంటి ఈ యుద్ధకాండంలో ఉండడం జరుగుతుంది. ఆ విధంగా ఈ రామాయణం అనేటువంటి ఈ ఇతిహాసాన్ని పదవ తరగతి తెలుగు పాఠ్య పుస్తకంలో ఉపవాచకంగా మనకు సంక్షిప్తంగా, అంటే పూర్తిగా వివరంగా కాకుండా సంక్షిప్తంగా కొన్ని కొన్ని సన్నివేశాలను, ముఖ్యమైనటువంటి సన్నివేశాలను తీసుకొని మనకు వివరించడం జరిగింది. అయితే ఈ విధంగా మనము ఈ రామాయణ కథను ఒక్కొక్క కాండంగా ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క వీడియోలో మనము వినడానికి ప్రయత్నం చేద్దాము.
ఓకేనా? సరే, ఇప్పుడు రామాయణానికి సంబంధించినటువంటి కొంత అవగాహన మీకు వచ్చింది అని నేను అనుకుంటున్నాను. కాబట్టి రామాయణానికి సంబంధించినటువంటి మిగతా కథానునంతా కూడా ఒక్కొక్క కాండంగా, ఒక్కొక్క భాగంగా, ఒక్కొక్క అంశంగా మీకు నేను అందిస్తాను. చక్కగా విని అర్థం చేసుకోగలరని అనుకుంటున్నాను. అందరికీ ధన్యవాదములు.